నేను నా ఫ్రెండ్స్ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటున్నాం, నవ్వుకుంటున్నాం. ఇంతలోనే మాకు దగ్గర ఉండే ఒక అబ్బాయి వచ్చాడు. వచ్చి సైలెంట్గా కూర్చున్నాడు, ఏం మాట్లాడట్లేదు. ఏమైందిరా అట్లా కూర్చున్నావు, ఏంటి సంగతి అని చెప్పేసి అడిగితే, ఏం లేదన్నా చిన్న పనుండి వచ్చిన, నాకు కొన్ని డౌట్స్ క్లారిఫికేషన్ కావాలని అడిగినాడు. ఏం డౌట్స్ రా, ఏం క్లారిఫికేషన్స్ కావాలని చెప్పేసి అడిగిన. మా ఫ్రెండ్స్ అడిగారు, నేను అడిగిన, ఏంట్రా విషయం అసలు చెప్పరా, నీ బాధ ఏంది అంటే చెప్తలేడు వాడు. చెప్తా అడుగుతా అన్నా అడుగుతా అన్నా అని గునుక్కుంటాడు వానికి ఆడే ప్రతి గునుక్కుంటూ ఆగుతున్నాడు, అడగడానికి సిగ్గుపడుతుండు. అన్న అడుగుతా ఒక్క నిమిషం ఒక్క నిమిషం అనుకుంటా టైం గడుపుతున్నాడు. ఏంట్రా విషయం చెప్పు అని చెప్పేసి అడిగినాం. మీరు ఏం అనుకోనంటే నేను అడుగుతా అని చెప్పేసి. ఏమనుకుంటారా, అంతా అడగకూడని విషయం ఏంట్రా, ఏంటి చెప్పు అని చెప్పేసి మా ఫ్రెండ్ గాడు అడిగాడు. అడిగితే వాడు ఏమన్నాడంటే, అన్న మీరు నన్ను తప్పుగా చూస్తారు కావచ్చు, నీచంగా చూస్తారు కావచ్చు అని చెప్పేసి మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నాడు. నన్ను నీచంగా చూస్తారు కావచ్చు, ఆ క్వశ్చన్ అడిగితే తిడతారు కావచ్చు అని చెప్పేసి వాడు టెన్షన్ పడుతుండు, సిగ్గుపడుతుండు, మొహమాటంతో అడగడానికి వెనక ముందు అవుతాడు. ఏందిరా విషయం చెప్పు, మాట్లాడినాక విషయం ఏందో మాట్లాడినాక మేమేమో అనుకోనిలే, ఏమో అనము, అది ఎలాంటి విషయం అయినా పర్లేదు, సరే మాట్లాడమని చెప్పేసి అడుగుమని చెప్పేసి అన్న తర్వాత వాడు కాసేపు గుట్కీలు మింగి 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 సడన్గా వాడి మైండ్లో ఉన్న ఆలోచనలు ఒక క్వశ్చన్ అడిగిండాడు. అది క్వశ్చన్లు ఏంటో నేను చెప్పగానే శృంగారానికి సంబంధించిన విషయాల్ని అడిగిండాడు. ఆ విషయాలు అడగడానికి వాడు అన్ని రకాలుగా గుటికలు మింగి మింగి సిగ్గుపడుతూ మొహమాట పడుతూ వీళ్ళు నా గురించి ఏదైనా చెడుగా అనుకుంటారేమో టెన్షన్ పడుతూ ఎంత ఇబ్బంది పడ్డాడంటే వాడు, ఎందుకురా ఈ విషయాలు అడగడానికి అంత ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అంటే అది వాడు ఏం మాట్లాడలేకపోయిండు. సరే అని చెప్పేసి వాడు అడిగిన క్వశ్చన్లకి ఆన్సర్లు ఇచ్చేసి వాడి డౌట్స్ క్లారిఫై చేసినాం. క్లారిఫై చేసినాక వాడు హ్యాపీగా నవ్వుకుంటూ వెళ్ళిపోయిండు. అంటే అలాంటి మానసిక పరమైనటువంటి పరిస్థితి ఏర్పడడానికి గల కారణం ఏంటి అసలు? శృంగారానికి సంబంధించిన విషయాలు మాట్లాడుకోవడానికి కానీ, దాని గురించి ఇప్పుడు ఏ విషయమైనా కానీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకోవడమా, లేకపోతే దాని గురించి అవగాహన ఉన్న వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకోవడమా, గురువుల దగ్గర అడిగి తెలుసుకోవడమా, తనకు తెలియని ప్రతి విషయాన్ని ఇంకొకరి దగ్గర తెలుసుకోవడం, నేర్చుకోవడం, దానికి సంబంధించిన జ్ఞానాన్ని సంపాదించుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం అది. అయితే అలాంటి పరిస్థితి ఆ విషయాల్లో లేకుండా అయిపోతే వాని గతి ఏం కావాలి, వాడికి జరిగే నష్టం ఏంటి? ఇప్పుడు ఆ విషయాల్లో వాడు అడగలేకపోతే, దానికి సంబంధించిన అవగాహన వానికి రాకపోతే వాని పరిస్థితి ఏంటి? నష్టపోవాల్సిందే కదా. దాని మీద ఎలాంటి అవగాహన లేక, దాని మీద జ్ఞానం లేక మన జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో అలాంటి విషయాల్లో కూడా అలాంటి పరిస్థితులు మానసికంగా తప్పు అనుకుంటారేమో, నన్ను నీచంగా చూస్తారేమో అనేటువంటి గిల్టీ ఫీలింగ్ వాళ్ళు రావడానికి గల కారణాలు ఏంటి అసలు? బ్యాక్గ్రౌండ్ ఎక్కడి నుంచి మొదలైంది ఈ వ్యవస్థ? ఎవరికైనా జ్ఞానం అనేది అవసరం ప్రతి విషయంలో, మనిషి జీవితంలో ఏ విషయానికి సంబంధించిన విషయంలో అయినప్పటికీ దాని మీద ఒక అవగాహన కావాలి, జ్ఞానం అనేది ఉండాలి. అది పుస్తకాల రూపంలో కానివ్వండి, మనుషుల రూపంలో కానివ్వండి, ఎవరి దగ్గరనో ఏదో ఒక చోట నుంచి వాడు ఆ విషయానికి సంబంధించిన పరిజ్ఞానాన్ని, దానికి సంబంధించిన జ్ఞానాన్ని, అవగాహనని సంపాదించుకోవాలి. లేకపోతే వాని జీవితం ఏమైపోద్ది? సో అలాంటి పరిస్థితులు ఉండాల్సిన అవసరం ఏంటి? అట్లాంటి పరిస్థితుల్లో మానసికంగా అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఏంటి వాడికి చెప్పు? సో నాకు చాలా బాధ అనిపించింది. అది బాధపడాల్సిన విషయం. అది ఒక వాడికి నిజంగా వాడు ఆ ప్రశ్న అడగడానికి అంత టెన్షన్ పడుతూ, మొహమాట పడుతూ, సిగ్గుపడుతూ, నన్ను తప్పుగా అనుకుంటారేమో, నీచంగా అనుకుంటారేమో అని వాడు అంత భయపడుతూ భయపడుతూ వాడు అడిగిన క్వశ్చన్లకి వాడు అడగలేకపోతే, వాస్తవానికి రావడానికి కూడా భయపడి వాడు దగ్గరికి రాక ఆ విషయాన్ని కనుక్కునే ప్రయత్నం చేయకపోతే జీవితంలో వాడు నష్టపోయేది ఏంటి? దాని మీద అవగాహనే కదా. మనకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి జీవితంలో. సో ఇలాంటి పరిస్థితులు ఉండొద్దు అనేది నా ఉద్దేశం.